డకుల మూట కార్యక్రమం కిషోరన్న రమదేవక్క ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండు పదమూడున ఈ జరిగే ఈ కార్యక్రమానికి తెలంగాణలో పాటలు పాడుతూ తెలంగాణ కోసం పాటు పడి ఉద్యోగాలు రాక గత పది సంవత్సరాలుగా మరి బాధల్లో బతుకులు అనుభవిస్తున్న కళాకారులు ఈ సభకు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మరి వచ్చే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు మన గోడును విన్నవించి మన బతుకు మారాలని

సారథిలో ఉద్యోగాలు కల్పించిన తెలంగాణ ఉద్యమముల కొట్లాడిన వాళ్ళ తెలంగాణ ఉద్యమముల కొట్లాడిన వాళ్ళ తెలంగాణ ఉద్యమముల కొట్లాడిన వాళ్ళ ఆట పాటలతో పోరు రగిలించిన వాళ్ళ వాళ్ళమనా ఆట పాటలతో కోరు రగిలించిన వాళ్ళ ఆట పాటలతో కోరు రగిలించిన దేవంతన్నో రేవంతో రేవంతో బల బలూ పన్నా రేవంతన్నో చాల విలో ఉద్యోగాలు కల్పించన్నా సాల ఉద్యోగాలు కల్పించ ala karilaku